హాయ్ ఎవ్రీవన్, మరి తెలంగాణలో టెట్ సంబంధించి జనవరి 2 నుండి 20 తేదీ మధ్య టెట్ ఆన్లైన్ పరీక్షలు జరుగుతున్న విషయం తెలిసిందే. మరి పండుగ నేపథ్యంలో మధ్యలో సెలవులు వచ్చిన తర్వాత మరి రేపు జనవరి 18వ తేదీతో టెట్ పేపర్ 1 సంబంధించి పరీక్షలు ముగియనున్నాయి. రేపు జనవరి 18వ తేదీన మరి ఉదయం సెషన్లో అంటే 9 గంటల నుంచి 11 గంటల 30 నిమిషాల వరకు రాజన్న సిరిసిల్ల, రంగారెడ్డి, సంగారెడ్డి, సిద్దిపేట జిల్లాల వరకు, అంటే 4 జిల్లాల వరకు రేపు టెట్ పేపర్ 1 ఉంది. అలాగే మధ్యాహ్నం సెషన్లో మరి 2 to 4:30 సెషన్లో నిర్మల్, నిజామాబాద్, పెద్దపల్లి, వనపర్తి, వరంగల్, యాదాద్రి, భువనగిరి. అంటే మార్నింగ్ షిఫ్ట్లో 4 జిల్లాలు, ఈవినింగ్ షిఫ్ట్లో 6 జిల్లాలు, మొత్తం రేపు 10 జిల్లాలకు ఉంది. మార్నింగ్ 4 జిల్లాలు, అలాగే మరి ఆఫ్టర్నూన్ సెషన్ సంబంధించి 6 జిల్లాలు, మొత్తం మార్నింగ్ 4, ఈవినింగ్ 6 కలిపి రేపు మొత్తం 10 జిల్లాలకు టెట్ పేపర్ను సంబంధించి పూర్తిగా ఉంది. దీంతో మొత్తం 33 జిల్లాలకు సంబంధించి టెట్ పేపర్ 1 పరీక్షలు పూర్తిగా ఉన్నాయి. గతంలోనే అంటే పండగ ముందు మొత్తం 23 జిల్లాలకు కంప్లీట్ అయింది. రేపు మరొక 10 జిల్లాలకు టెట్ పేపర్ 1 కంప్లీట్ కావడంతో మొత్తానికి టెట్ పేపర్ 1 సంబంధించి మొత్తం ప్రాసెస్ ముగుస్తుంది. అలాగే మరి ఈ నెల 19వ తేదీ అలాగే 20వ తేదీ అంటే ఆదివారం, సోమవారంతో ఈ పరీక్షలు మొత్తం ముగియనున్నాయి. రేపు 18 పేపర్ 1, 19 పేపర్ 2 మ్యాథ్స్ సైన్స్ వారికి, అలాగే 20వ తేదీ మ్యాథ్స్ సైన్స్. మొత్తానికి మరొక 2 రోజుల్లో అంటే 18, 19, 20 మొత్తం 3 రోజుల్లో టెట్ సంబంధించి మొత్తం ప్రక్రియ ముగిరింది. రేపటితో టెట్ పేపర్ 1 సంబంధించి పరీక్షలు ముగినాయి. యావరేజ్గా ఈ టెట్ సంబంధించి ప్రతి సెషన్లోనూ 68 నుండి 72% మధ్య అటెండ్ అవుతున్నారు. మరి మనం ప్రతిరోజు కూడా అప్డేట్ ఇస్తూనే ఉన్నాం. సో మరి అంటే ఇప్పుడు గత టెట్కు ఈ టెట్కు పోలిస్తే 10 to 15% మరి ఆప్షన్ కావడానికి కారణం సెంటర్స్ గతంతో పోలిస్తే చాలా లాంగ్ పడడం, ఇది ఒక మెయిన్ కారణం చెప్పవచ్చు. అలాగే కొంతమంది ఎంప్లాయీస్ కూడా గతంలో అప్లై చేశారు, ఇప్పుడు అప్లై చేశారు, కానీ గతంలో ఎక్కువ మంది ఎంప్లాయీస్ రాశారు. ఈసారి మాత్రం ఎంప్లాయీస్ ఎక్కువ టెట్ సంబంధించి అటెండ్ కాలేకపోయారు. మరి గతంలో ప్రమోషన్ ప్రక్రియ ఉండడం, అలాగే కొత్త టీచర్ కూడా అప్లై చేసి చాలామంది ఎగ్జామ్స్ రాయలేదు. ఇంకా టెట్ సంబంధించి ఆన్లైన్ సెంటర్లు దూరం జిల్లాలో పడడంతో మరి సొంత జిల్లాలో పడుతున్న అభ్యర్థులు దూరం జిల్లాలో పడడంతో టెట్ సంబంధించి పరీక్షలకు హాజరు కాలేకపోయారు. సో మొత్తానికి రేపటితో టెట్ పేపర్ను సంబంధించి పరీక్షలు ముగుస్తుంది. ప్రతి ఒక్కరు కూడా మరి హాల్ టికెట్ సంబంధించి ఎవరైతే డౌన్లోడ్ చేసుకున్నారో అంటే ఎగ్జామ్ సంబంధించి సరైన సమయాన్ని చేరుకుంటే ఖచ్చితంగా వారు ఎగ్జామ్ రాయడానికి, ఎందుకంటే గతంలో కొంతమంది సెంటర్ దొరకపోవడం వల్ల కూడా పరీక్ష రాయలేకపోయారు. అంటే చివరి నిమిషంలో హడావిడి కాకడం, సెంటర్ చాలా దూరం ఉండడం వల్ల ఈ ప్రాబ్లం వస్తుంది. సో మన అభ్యర్థులు రేపు 10 జిల్లాల అభ్యర్థులు రేపు సరైన సమయాన్ని చేరుకొని రేపు ఎగ్జామ్ ప్రశాంతంగా రాయాలని మనం కూడా కోరుకుందాం. అలాగే మరి ఇంకొక ముఖ్యాంశం, 1800 మందికి కాంట్రాక్ట్ టీచర్ పోస్టులు. ఇది గత సంవత్సరం 2 సంవత్సరాల నుంచి అంటే హైకోర్టు సంబంధించి అలాగే ప్రభుత్వాల, గత ప్రభుత్వం కావచ్చు కొత్త ప్రభుత్వం కావచ్చు, ప్రభుత్వాల చుట్టూ ఈ అంశం తిరుగుతుంది. మొత్తానికి మరి గత సెప్టెంబర్లోనే ఇందుకు సంబంధించిన మరి క్యాబినెట్ సంబంధించి కావచ్చు, అలాగే అప్రూవల్ ఇవ్వడం, వాళ్ళ వెరిఫికేషన్ సంబంధించి పూర్తి కావడం ఇవన్నీ జరిగిపోయాయి. మరి ఇప్పుడు వాళ్ళకి సంబంధించి విధానపరమైన నిర్ణయం కూడా ప్రభుత్వం తీసుకుంది కాబట్టి వీళ్ళకి కూడా త్వరలో పోస్టింగులు అని మరి ప్రభుత్వం నిర్ణయించిన నేపథ్యంలో వీరికి త్వరలోనే పోస్టింగ్ ఇచ్చే అవకాశం. మరి ఈ పోస్టింగ్ సంబంధించి రకరకాల ఊహాగానాలు అవుతున్నాయి. మరి ఇప్పుడే ఇస్తారా లేదంటే అకాడమిక్ తర్వాత ఇస్తారంటే ఖచ్చితంగా ఈ అకాడమిక్ ఇచ్చే అవకాశం ఎక్కువ ఉంది. మరి మొత్తానికి 2008 Dsc సంబంధించి అప్పుడు డిఈడి బీఈడి అంశం 30% వల్ల మొదట జనరల్ ర్యాంకింగ్ ఇచ్చి, అంటే జనరల్ లిస్టులు ఇచ్చిన తర్వాత మళ్ళీ హైకోర్టు తీర్పు నేపథ్యంలో 30% వల్ల మళ్ళీ డిఈడి వారికి ఇచ్చిన తర్వాత ఎవరైతే ముందు నష్టపోయారో మళ్ళీ వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలని గత ప్రభుత్వాలు కావచ్చు, కోర్టులు అలాగే అంశం ఈ నలిగిపోయి చివరికి ఇప్పుడు కొత్త ప్రభుత్వం మరి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మరి దీంతో ఎక్కువ పోస్టులు మొత్తం కదా మొత్తం ఎస్జిటి పోస్టులు ఏవి, ఎందుకంటే అప్పుడు ఎస్జిటి పోస్ట్ సంబంధించి వివాదం కాబట్టి ఇప్పుడు మొత్తం కూడా 1800 మంది సంబంధించి మొత్తం 2367 మందిలో మొత్తానికి 1800 మంది మాత్రం అంటే వెరిఫికేషన్ అటెండ్ అయ్యి జాబ్ చేయడానికి సిద్ధంగా ఉండడం వల్ల ఖచ్చితంగా వీరికి పోస్టింగ్ ఇవ్వడానికి మన విధానపరం నిర్ణయం తీసుకున్నారు. సీఎం కూడా ఆమోదం తెలిపినట్టు మనకు ఈ వార్త సారాంశం. మరి గతంలోనే క్యాబినెట్ ఆమోదించినప్పటికీ మరి వెరిఫికేషన్ పూర్తి కావడం ఇప్పుడు తాజాగా ఇవ్వడంతో మరి రాబోయే రోజుల్లో విద్యాశాఖ సంబంధించి ప్రొసీడింగ్స్ వస్తాయి. దాని ప్రకారం మళ్ళీ డిఓలు. కానీ ఇది ఏంటంటే ఉమ్మడి జిల్లా పరిధిలో ఈ అంశం గత 2008 Dsc ఉమ్మడి జిల్లాల పరిధిలో జరిగింది కాబట్టి, అంటే కొత్త జిల్లాల పరిధిలో అభ్యర్థులు ఉన్నప్పటికీ ఉమ్మడి జిల్లా నేపథ్యంలో మాత్రమే ఇది ఈ పోస్టింగ్ ఇస్తారు. మరి ఎక్కువ ఖమ్మం, నల్గొండ, వరంగల్ సంబంధించి కావచ్చు, అలాగే కరీంనగర్ సంబంధించి కావచ్చు. మరి మిగతా జిల్లాలో కూడా కొన్ని ఈ జిల్లాలో ఎక్కువ పోస్టులు, మిగతా జిల్లాలో తక్కువ మంది అభ్యర్థులు ఉన్నారు. ఈ అభ్యర్థులకు ప్రతి కొత్త జిల్లాలో 20-30 మంది ఉన్నప్పటికీ, అంటే ఈ జిల్లాల పరిధి ఇప్పుడు చెప్పిన జిల్లాల పరిధిలో ఉమ్మడి జిల్లా పరిధిలో కొత్త జిల్లా పరిధిలో 20 నుంచి 30 మంది 40 మంది ఉన్నప్పటికీ పోస్టింగ్స్ మాత్రం ఉమ్మడి జిల్లా పరిధిలో ఇస్తారు. ఆ పోస్టింగ్స్ ఎక్కడెక్కడ చూపిస్తారని త్వరలోనే మరి డిఓ అధికారికంగా ఉమ్మడి జిల్లా పరిధిలో నిర్ణయించినప్పటికీ అవి కొత్త జిల్లాలో నేపథ్యంలో పోస్టింగ్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో గుర్తించి ఉమ్మడి జిల్లా పరిధిలో ఆ పోస్టింగ్స్ ఇస్తారు. మరి ఇవి ఇవ్వడం వల్ల కొత్త Dscకి నష్టం అంటే ఖచ్చితంగా ఇప్పుడైతే అత్యవసరంగా ఉన్న పోస్టులు మాత్రం ఖచ్చితంగా చూపించే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ పోస్టింగ్ సంబంధించి రెండు రకాల పోస్టింగ్ ఉంటాయి. ఒకటి లాంగ్ స్టాండింగ్ సంబంధించి మాత్రం ట్రాన్స్ఫర్ అప్పుడు చూపిస్తారు. క్లియర్ వేకెన్సీ మాత్రమే కొత్త Dsc కావచ్చు రిక్రూట్మెంట్ చూపిస్తారు. మరి క్లియర్ వేకెన్సీ సంబంధించి కావచ్చు, శాంక్షన్ పోస్టుకు సంబంధించి కావచ్చు, ఖచ్చితంగా వచ్చే Dscకి ఎఫెక్ట్ చూపుతారని ఖచ్చితంగా ప్రభుత్వం ఎక్కువ పోస్టులు వీళ్ళని ఎక్కువ పోస్టులు ఇవ్వాలనే ఉద్దేశం ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ పోస్టులు కొన్ని కోత అవకాశం ఉంది. అలా కాకుండా ఖచ్చితంగా ప్రభుత్వం 5 నుంచి 6 వేల పోస్టులకు Dsc వేయాలనే ఉద్దేశం అంతే ఫిక్స్ అయితే మాత్రం ఖచ్చితంగా ఈ పోస్టులకు ఎఫెక్ట్ కాకుండానే ఖచ్చితంగా 5 నుంచి 6 వేల పోస్టులు వేసే అవకాశంతో పాటు మరి ఈ పోస్టులు కూడా భర్తీ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ పోస్టులు మరి పర్మనెంట్ అంటే ఖచ్చితంగా ఇది ప్రభుత్వం అఫీషియల్ అంటే ప్రభుత్వ పోస్టులు కానప్పటికీ ఇవి మినిమం టైం స్కేల్ సేమ్ AP లాగా 2022లో ఏ విధంగా ఇచ్చారో ఇక్కడ కూడా time scale full time scale ఇచ్చి ఆల్మోస్ట్, ఎందుకంటే 2008 Dsc వాళ్ళు దాదాపు అందరు కూడా 45-50 ఇయర్స్ ఎబోవ్ ఉన్న వాళ్ళు కాబట్టి ఆల్మోస్ట్ అందరు కూడా 90% 45 ఇయర్స్ లేదా 50 ఇయర్స్ ఎబోవ్ ఉన్న వాళ్ళే దాదాపు ఉంటారు కాబట్టి వీళ్ళకి మినిమం టైం స్కేల్ ఇచ్చి వీళ్ళ సేవలు వినియోగించే అవకాశం ఉంది. సో మరి ఇలా మొత్తంగా అయితే 1000 మందికి కాంట్రాక్ట్ టీచర్ పోస్టులు ఇచ్చే అవకాశం అయితే చాలా స్పష్టంగా అవుపిస్తుంది. రాబోయే రోజుల్లో విద్యాశాఖ సంబంధించి ఇక్కడ జీవో జారీ చేయడం, అంటే వాళ్ళ పోస్టింగ్ సంబంధించి షెడ్యూల్ ఇవ్వడం, ఉమ్మడి జిల్లా డిఓలకు సంబంధించి కావచ్చు, ఇప్పుడు హెడ్ క్వార్టర్స్ ఉమ్మడి జిల్లా ఎక్కడ ఉందో వాళ్ళు ఆ డిఓలకు సంబంధించి, అలాగే కొత్త జిల్లాల సమన్వయంతో ఈ పోస్టింగ్ సంబంధించి మరి ఈ అంశం ముందుకెళ్ళే అవకాశం ఉంది. మరి మరొక ముఖ్య అంశం, మరి ఉపాధ్యాయ స్పౌజ్ బదిలీకి సంబంధించి మరి గతంలోనే కొన్ని జిల్లాలు పెండింగ్ పెట్టారు. మరి 13 జిల్లాలు అయితే బ్లాక్ చేశారో ఆ జిల్లాలకు సంబంధించి కూడా ఇప్పుడు ఎక్కువ 13 జిల్లాలకు సంబంధించి ఉమ్మడి జిల్లా హైదరాబాద్ తప్పించి మిగతా ఉమ్మడి జిల్లా హెడ్ క్వార్టర్ గతంలో ఏవైతే ఉన్నాయో వీటితో పాటు మరి కొన్ని జిల్లాలకు సంబంధించి సిద్దిపేట, మంచిర్యాల ఇలాంటి జిల్లాలు కూడా ఉన్నాయి. పాత ఉమ్మడి జిల్లాతో పాటు ఈ సిద్దిపేట కావచ్చు, మంచిర్యాల కావచ్చు, ఇలాంటి జిల్లాలు కూడా ఉన్నాయి. మరి ఈ జిల్లాల్లో ఎవరైతే భార్యాభర్తలు ఉన్నారో 840 టీచర్ అంటే టీచర్ సంబంధించి దరఖాస్తులు వచ్చాయి. వీటి కూడా సీఎం ఆమోదించినట్టు ఇక్కడ వార్త సారాంశం. ఈ పోస్టులు ఇవ్వడం వల్ల ఖచ్చితంగా మరి ఎక్కడైతే భార్యాభర్తలు ఉన్నారో అక్కడ ఒకే జిల్లాకు భార్య దగ్గర భర్త రావడము, లేదంటే భర్త దగ్గరికి భార్య, అంటే వాళ్ళ స్పౌస్ సంబంధించి వాళ్ళు కోరుకున్న అంశం బట్టి ఇక్కడ ప్రభుత్వం వాళ్ళకి సడలింపులు ఇచ్చింది. మరి ఇవ్వడం వల్ల ఖచ్చితంగా గతంలోనే ఈ జిల్లాల పరిధిలో పోస్టులు ఉండే కొత్త Dscకి అని చెప్పి ఉద్దేశంతో ప్రభుత్వం బ్యాక్లాగ్ చేయడం జరిగింది. మరి ఇవ్వడం కూడా అంటే ఇప్పుడు ఇవ్వడం కూడా ఖచ్చితంగా ప్రభుత్వం ఒక దృష్టిలో పెట్టుకొని ఇవ్వాల్సి ఉంటుంది. ఖచ్చితంగా అక్కడ పోస్టులకు ఎఫెక్ట్ కాకుండా స్థానికేతర కోట ఉంచకుండా ఖచ్చితంగా వాళ్ళకు కూడా మరి అది ఇస్తేనే నిరుద్యోగులకు రాబోయే Dscలో కొంచెం పోస్టులకు ఆటంకం కలగకుండా ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం ఈ దిశ కూడా నిర్ణయం తీసుకొని ఖచ్చితంగా కొత్త Dscకి సంబంధించి పోస్టులకు ఎఫెక్ట్ కాకుండా ఇక్కడ వీళ్ళకు కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని. ఎందుకంటే మేము కొత్త Dsc సంబంధించి నిరుద్యోగుల అంశం కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకు కూడా నష్టం కలగకుండా ఉంటే బాగుంటుంది. మొత్తానికి మరి ఈ అంశాలు, అలాగే రేపటితో టెట్ పేపర్ 1 ముగియడం, మరి మరొక 2 రోజుల్లో టెట్ పేపర్ 2 సంబంధించి కూడా ముగియడంతో మరి ఫిబ్రవరి 5వ తేదీన టెట్ ఫలితాలకు సంబంధించి, అలాగే మరి ఫిబ్రవరి 5న టెట్ సంబంధించి ఫలితాలు కూడా ఇస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఫిబ్రవరిలోనే Dsc సంబంధించి కీలకమైన ప్రక్రియ జరిగే అవకాశం చాలా స్పష్టంగా అవుపిస్తుంది. ఇంకా ఖాళీలకు సంబంధించి కూడా ఇంతవరకు అఫీషియల్గా ఎక్కడ కూడా రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖను ఆదేశించలేదు. ఎందుకంటే గత 2 నెలల క్రితమే అక్టోబర్, నవంబర్ మాసాల్లో కొంత Dsc సంబంధించి, కొన్ని అక్టోబర్లో, కొన్ని నవంబర్లో కూడా కొత్త Dsc సంబంధించి రిక్రూట్మెంట్ ప్రక్రియ అయిపోయింది కాబట్టి ఖచ్చితంగా ఆ ఖాళీలకు సంబంధించి మరి ఇప్పుడు కొన్ని ఖాళీలు కూడా భర్తీ అయ్యాయి కాబట్టి తాజాగా ఎన్ని ఖాళీలు ఉన్నాయి అనే ఉద్దేశంతో ఖచ్చితంగా టెట్ సంబంధించి ప్రక్రియ ముగిసిన తర్వాత అఫీషియల్గా మరొకసారి కూడా జిల్లా నుంచి వేకెన్సీలు వచ్చే అవకాశం చాలా స్పష్టంగా అవుపిస్తుంది. సో మొత్తానికి ఇది friends latest update. Thank you.